తెలుగు యాంకర్లలో మొదటి స్థానంలో ఉండే Suma తెలుగు అమ్మాయి కాకున్నా తెలుగులో గడగడా మాట్లాడుతూ తనదైన యాంకరింగ్ను సొంతం చేసుకుంది. చాలా వరకు పెద్ద చిత్రాల కార్యక్రమాలన్నిటికీ కూడా Suma వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ఉంటుంది. తాజాగా Suma మంచు మనోజ్ నటించిన గుంటూరోడు చిత్ర ఆడియో ఫంక్షన్కు హోస్టింగ్ చేసింది. తన మాటలతో పలకరించాలని భావించిన Suma వేదికపైకి వచ్చిన వారందరినీ హీరో హీరోయిన్ల కెమిస్ట్రీ బాగుందా అని అడుగుతోంది. దాంతో ఆగ్రహించిన మోహన్ బాబు Suma వ్యాఖ్యలకు గాను, ఏయ్ ఇటురా, ప్రతి ఒక్కరినీ హీరో హీరోయిన్ల కెమిస్ట్రీ బాగుందా అని అడుగుతున్నావు, అలా అడగడం సభ్యత అని ఘాటుగా వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాకుండా తమ కాలంలో ఇలా కెమిస్ట్రీ ఉండేది కాదని, ఇకపోతే తాను తిరుపతి వెళ్లాల్సి ఉంది కానీ విష్ణు లక్కున్నోడు కార్యక్రమానికి వచ్చి మనోజ్ గుంటూరోడు కార్యక్రమానికి రాకపోతే బాగుండదని మనోజ్ స్నేహితులు చెప్పడంతో తన ప్రోగ్రాంను వాయిదా వేసుకున్నానని చెప్పాడు.